హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన కలెక్షన్లోన బాందిని మోడల్స్ మిర్రర్ వర్క్ sarees చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కట్టుకున్న శారీ చూసారా, ఏం కలర్ ఇది?
అలా పచ్చి.
లైట్ గోరింటాకు కలర్, మెంతి కలరు, చాలా బాగున్నాయి. వైట్ కలర్లోన ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ trending sarees ఇవైతే. మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒక 6 శారీల వరకు స్టాక్ ఉన్నాయి. దాంట్లో కలర్స్ అయితే ఎంత హైలైట్ ఉన్నాయంటే అంత హైలైట్ ఉన్నాయి. నేను కట్టుకున్న శారీ అయితే బాందిని మోడల్స్లోన ఇంతకు ముందు ఓల్డ్ మోడల్స్ వచ్చేవి, కానీ క్లాత్ అయితే వెన్నలా ఉంది. పట్టుకుంటే అట్లా మెత్తగా సాఫ్ట్గా ఉంది, కట్టుకున్నా కూడా వెయిట్లెస్గా ఉంది. నేను కట్టుకున్న శారీ ఒక కలరు, ఇది పింక్ కలరు. కలర్ చూసారా ఎంత హైలైట్ ఉంటుంది.
బాగుంది.
పింక్ ఆల్వేస్ ఫేవరెట్ కలర్ లేడీస్కి. కొంగు మొత్తం, కొంగును పళ్ళు పాటు, కొంగు బార్డర్ మొత్తం కింద కూడా మొత్తం మనకి ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వచ్చింటది. ప్లాస్టిక్ మిర్రరే స్టిచ్డ్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానివ్వండి, శారీ కానీ నెంబర్ 1 క్వాలిటీ. దీని బ్లౌజ్ అయితే కింద మనకు వైట్ వచ్చేసి బుట్ట మొత్తం ఇది ఇట్లా వచ్చింటది. శారీ మొత్తం ఇక్కడ బార్డరు, ఇక్కడంతా బాందిని మోడల్ అంటారు కదా, అప్పట్లో బాందిని మోడల్స్ డ్రెస్సులు sarees ఫుల్ ట్రెండింగ్ కదా. ఇప్పుడు మరీ న్యూ స్టాక్ అలానే వచ్చింది. కింద మొత్తం ఇలా బార్డర్ చూడండి, ఇక్కడ బార్డర్ మొత్తం మిర్రర్ వర్క్, ప్లాస్టిక్ మిర్రర్. ఇదైతే ఏ కుచ్చుకోదు, ఇలా ఇలా అన్నా కూడా సాఫ్ట్గానే ఉంది. sarees అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ అయితే ఇది చిన్న బుట్ట టైప్లో వచ్చింది, ఇలా ఫ్లవర్స్. హ్యాండ్స్కి అయితే ఇంకా ఇలా వస్తుంది మనకి చేతికి డిజైన్. అది కూడా స్ట్రైట్ లేకోకుండా అట్లా యూ షేప్లో, యూ షేప్ అంటారు కదా, యూ షేప్లో మనం స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు యూ షేప్ వస్తుంది మనకి, ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ అయితే ఒకటి నేను కట్టుకున్న శారీ మెంతి కలరు, ఒకటి పింక్ కలరు, ఇంకా ఇన్స్టాగ్రామ్లో మొత్తం అందరు కట్టుకున్న శారీ రెడ్ కలర్. చాలామంది ఇదే శారీని కట్టుకొని వీడియోస్ చేశారు కదా, రెడ్ కలరు. ఇది వచ్చేసి ఇది ఏ కలర్ రిక్షా?
వైన్.
వైనా?
నేను రెండు కలర్లు
నేరేడు పండు కలర్, నాకు గుర్తుకు రాలా. ఇది నేరేడు పండు కలరు చాలా అంటే చాలా బాగుంది కలర్ కూడా.
బాగుంది. బాగుంది, ఎట్లా వచ్చింది అట్లా.
కలర్ కాంబినేషన్ అయితే మొత్తం అన్నీ వైటే, కాకపోతే కింద బార్డర్కి వచ్చేసి కలర్ మారుతాయి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, నచ్చిన కలర్ చాలా బాగుంది. క్లాత్ కూడా నిజంగా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇది గ్రీన్ కలర్. అమ్మవారికి కానివ్వండి, కట్టుకున్నప్పుడు అమ్మవారికి గ్రీన్ కలర్ కడతారు కదా, అమ్మవారికి అయితే వైట్ కట్టియరు, కాకపోతే గ్రీన్ బార్డర్ వచ్చింది అనేసి నేను చెప్పాను అంతే. ఈ sarees అయితే ఇప్పుడు మన దగ్గర ఒక 6 పీసుల వరకు, రెడ్ కలర్ అయితే 2 ఉన్నాయి. దీని కాస్ట్ చెప్పలేదు కదా, only 780 rupees all over India free shipping. ఎంత కాస్ట్ చాలా తక్కువే. చాలామంది చాలా పేజెస్లోనూ కొంచెం కాస్ట్ ఎక్కువగానే పెట్టారు. బట్ మనము కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాము, మనకు ఒక 100 రూపాయలు వచ్చినా పర్లేదు అనుకొని కొంచెం కాస్ట్ తక్కువగానే only 780 rupees all over India free shipping అండి. నా నెంబర్ కింద ఇస్తాను, ఎవరికైనా కావాలంటే జస్ట్ స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ 9959312804కి స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే ఎక్కడికైనా కానీ మీ కొరియర్ మీ ఇంటికి వచ్చే వరకు బాధ్యత నాదే, అది కూడా గ్యారెంటీ నాదే. ఇంకొక మోడల్ అండి, ఇది కూడా ఇదే సేమ్ ప్యాటర్న్లోనే ఇది బాందిని మోడల్ వచ్చింది కదా, అదే క్రషింగ్, కొద్దిగా లైట్ క్రష్గా ఉంటుంది, కాకపోతే క్లాత్ అంత అనిపించదు, క్రషింగ్ మోడల్ లాగా అనిపించదు. ఈ క్లాత్ వచ్చేసి సేమ్ క్రషింగ్ టైప్లోనే ఉంటుంది, కాకపోతే సేమ్ బార్డరు సేమ్ ప్యాటర్నే. ఇక్కడ బాందిని మోడల్ వచ్చింది కదా, ఇది వచ్చేసి లైన్స్ వచ్చింటాయి. ఈ లైన్స్ చూసారా? లైన్స్ అంటే ఇలా ఇలా కాదు, ఇవి వి షేప్లో లైన్స్ అంటారు కదా, ఆ షేప్లో లైన్స్. బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది, సేమ్ శారీ కలరే వచ్చింటుంది, డిఫరెంట్గా ఏమి ఉండదు, సేమ్ శారీ కలర్లోనే. దీనికైతే డిఫరెంట్గా బ్లౌజ్కి అయితే మిర్రర్ చూడండి, ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా కూడా ఎత్తుకున్నా కూడా కుచ్చుకోదు. ప్లాస్టిక్ మిర్రర్ కాబట్టి మనకి అంత సాఫ్ట్గానే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలా కొంగు పడిందంటే కుచ్చుకుంటుంది, అదేదో తగులుతుంది, మిర్రర్ తగులుతుంది అనే టెన్షన్ ఏం లేదు. ఈ కలర్లో దీంట్లో ఈ మోడల్ సేమ్ ప్యాటర్నే, కాస్ట్ కూడా సేమే, కాకపోతే ప్యాటర్న్ అయితే దీంట్లో ఈ బాందిని మోడల్ వచ్చింది. ఇది వచ్చేసి ఇలా చెక్స్ మోడల్స్లోన. ఇంకా పళ్ళు పాటు సేమ్ వస్తుంది, జస్ట్ కొంగుకి అయితే డిజైన్ మిర్రర్ వర్క్ ఇచ్చేస్తారు. కొంగు చూసారా, కట్టుకున్నా కూడా సాఫ్ట్గానే ఉంటుంది. ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి బయటకు వెళ్ళినప్పుడు వెయిట్లెస్గా ఉంటుంది. శారీ క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
కొంగులు బాగా వేసుకోవచ్చు.
కొంగు బాగుంది. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ ఒక 6 కలర్ వరకు ఉన్నాయి. ఇదైతే గ్రీన్ కలరు, ఇది ప్యారెట్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది. ఇదైతే parrot green colour, same blouse అండి. మనకైతే వీటికైతే ఈ వైట్ కాంబినేషన్లో వచ్చింది, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కాకపోతే ఈ ప్యాటర్న్కి అయితే సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇదైతే ఇంగ్లీష్ కలరు. ఇట్లాంటి కలర్స్ మనకి రేర్గా దొరుకుతాయి. కొన్ని కలర్స్ దొరుకుతాయి ఎప్పుడు pink, green, white, black, maroon ఆ కలర్స్ అన్నీ మనకి ఎప్పుడు దొరికేవి రెగ్యులర్గా. కాకపోతే ఈ కలర్ అయితే మనకి అప్పుడప్పుడు రేర్ కలర్స్ అంటారు కదా, ఇంగ్లీష్ కలర్స్, అలాంటి కలర్లు ఇదొకటి. ఇలాంటి కలర్స్ మనకి రేర్గా దొరుకుతాయి. మనకి ఈ చీరలో ఈ కలర్ అయితే ఉంది. బ్లౌజ్ అయితే సేమ్ అండి, ఈ కలరే వస్తుంది. మన శారీ మొత్తం ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే సేమ్ మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కొంగు పళ్ళు పాటు కానివ్వండి, కొంగు కానివ్వండి, సేమ్ వర్కే ఉంటుంది. కాస్ట్ కూడా సేమ్. ఇది వైట్ కలర్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఈ శారీ కాస్ట్ కూడా అంతే ఉంటుంది. ఈ కలర్ వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ అంటారు కదా, ఆరెంజ్ కాదండి ఇదైతే, ఆరెంజ్ కాదు కదా, ఇది ఆరెంజ్ కలర్ కాదు, లైట్ కనకాంబరం కలర్ ఉంటుంది కదా, కనకాంబరం కలర్ చూడండి.
కనకాంబరం కలర్.
మనకి మిర్రర్ ఇదైతే లైన్స్ అయితే ఇట్లా స్ట్రైట్ లేకోకుండా అట్లా. కొంతమందికి ఒక టెన్షన్, హైట్ ఉన్న వాళ్ళకి లైన్స్ స్ట్రైట్ కట్టినారనుకోండి మరి పొట్టిగా అనిపిస్తారనే ఫీలింగ్ ఉంటుంది. ఈ కలర్ అయితే లైట్, ఈ కలర్ వచ్చేసి లైట్ ఏమంటారు ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, ఇదైతే హెవీ గ్రీన్. ఇది లైట్ గ్రీన్ కలర్ అండి. మనకి లేత ఆకు కలర్ ఉంటుంది కదా, లేత ఆకు పచ్చ కలర్ ఇదైతే. ఇవైతే అమ్మవారికి ఏ టెన్షన్ లేకుండా, దీంట్లో వైట్ లేదు కాబట్టి అమ్మవారికి ఎలానో నెక్స్ట్ మంత్ శ్రావణ మాసాలు, వరలక్ష్మి వ్రతము అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఏ అమ్మవారికి కట్టడానికి మనం కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి. క్లాత్ వైజ్ అయితే నెంబర్ 1 అండి. ఒకసారి కొంటారు, నెక్స్ట్ టైం కొనాల క్లాత్ మంచిది ఇచ్చి పంపించకపోతే నెక్స్ట్ టైం ఎవరు కొనరు కదా. ఒకసారి బిజినెస్ అయితే కాదు కదా. కొత్తగా స్టార్ట్ చేసిన తర్వాత ఒక 100 ప్రాఫిట్ పెట్టుకొని మనం మంచిగా sarees ఇవ్వాలనేసి చాలామంది చాలా కాస్ట్ పెట్టారు, వాళ్ళ ఇష్టం అది. ఒక శారీ అండి సేమ్ ప్యాటర్న్లోనే నేను ఇందాక చూపించాను కదా, మనకి గ్రీన్, లైట్ గ్రీన్ కలరు ఒకటి, ప్యారెట్ గ్రీను లైట్ ఆరెంజ్ కలర్లోన ఒకటి, ఇంగ్లీష్ కలరు ఈ గ్రీను, ఇంకొకటి వచ్చి favourite colour pink colour.
కొంగు మెత్తగా ఉంటాయి.
Always లేడీస్కి ఫేవరెట్ కలర్ అయితే కదా పింక్. చూసారా, పింక్ మీద వైట్ ఎంత బాగా, వైట్ చెక్స్ అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయి. కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఎర్రవి తెలుపు కనపడుతుంది.
శారీ ఎలా ఉంది, హైలైట్ ఉంది కదా. నేను కట్టుకుని చీర అయితే మా అత్తకు బాగా నచ్చింది. మనం కట్టుకున్నా కూడా ఏ చీర అయినా కానీ, పట్టు చీర అయినా ఫ్యాన్సీ చీర అయినా మనకి నీట్గా, ఎవరికైనా కూడా చీర కట్టుకున్నాక అది నీట్గా కూర్చుంటేనే ఒక ఆనందం.
ఎంత కాస్ట్లీ చీర కట్టుకున్నా కూడా బ్లౌజ్ బాగుంటేనే శారీ కూడా అందం. దీని బ్లౌజ్ అయితే హైలైట్గా ఉంది, ఎందుకంటే ఈ చెక్స్కి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు.
గణపతి బాగా వస్తుంది.
చెక్స్ సేమ్ ఒకటే ఇచ్చింటే అంత ఏదో కటన్ కట్టుకున్నట్లు ఉండేది. కాకపోతే ఇట్లా కాకోకుండా ఇది చూసారా, ఇది డిఫరెంట్గా శారీకి వచ్చేసి లైన్స్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చి బుట్టా టైప్లోన ఊరికే ట్రయాంగిల్ షేప్లోన మనకి ఈ వర్క్ ఇలా.
It's
బ్లౌజ్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉంది. సేమ్ మిర్రర్, ఈ మిర్రర్ వచ్చేసి చేతులకు వస్తుంది, ఇలా వస్తుంది చేతులకైతే ఇలా వస్తుంది. హైలైట్ ఉంది. ఎవరికైనా ఈ sarees ఈరోజు అయితే మన వీడియోలోన రెండు రకాల sarees ని అయితే చూసాము. ఒకటి వచ్చేసి ఈ లైన్స్లోన, ఇంకొకటి బాందిని మోడల్స్లోన. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో trending sarees కదండి ఇవన్నీ. ఈ రెండు మోడల్ అయితే మనము ఈరోజు నా వీడియోలో చూపించాము. కాస్ట్ మరీ రీజనబులే, హెవీ కాస్ట్ ఏం లేదు. చాలా పేజెస్లోన కొంచెం కాస్ట్గానే ఉన్నాయి. బట్ మన ప్రాఫిట్ తక్కువగానే చూసుకొని బిజినెస్ డెవలప్ చేసుకోవాలనేసి only 780 rupees, all over India free shipping అండి. మీకు కానీ నచ్చినట్లయితే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ షాట్ చేసి జస్ట్ పెట్టారంటే ఎక్కడికైనా ఒక 1 వీక్ లోపలే. ఎందుకంటే కొన్నిసార్లు కొరియర్స్ ఒక 3 డేస్లోనే రావచ్చు. ఒక 1 వీక్లో అంటే 1 వీక్లో డిస్పాచ్ పెట్టేసుకున్నాం అనుకోండి, 3 డేస్కే రావచ్చు, చెప్పలేము. కొన్ని టైంలోన కొన్ని డిటీడీసీ వాళ్ళు ఒక 4 డేస్ 5 డేస్ కావచ్చు. సో ఎవరు టెన్షన్ పడే అవసరం లేదు, ఒక 5 డేస్ లోపలే మీ ఇంటికి కొరియర్ వస్తుంది. ఎవరికైనా నచ్చిందంటే ఖచ్చితంగా ప్లేస్ ఆర్డర్ చేసేసుకోండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Bye bye.